మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారా? అయితే మీ ఛానల్కి వ్యూస్ రావటం లేదా? షార్ట్స్ హండ్రెడ్ వచ్చి ఆగిపోతున్నాయా? లాంగ్ వీడియోస్ అసలే పోవట్లేదా? వాచ్ అవర్ కూడా రావట్లేదా? అయితే ఈ ఒక చిన్న సెట్టింగ్తో మీ ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇలాంటి సిల్లీ క్వశ్చన్స్కి ఫుల్ స్టాప్ పెట్టండి. అలాగే ఏ ఛానల్ని పడితే ఆ ఛానల్ని ఫాలో అయిపోవటం ఆపండి. నేను చెప్పేది చాలా జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఇవన్నీ చూసి వచ్చాను కదా. ఒక చిన్న టెక్నిక్ చెప్తాను, ఓకేనా? అయితే ఇక్కడ మనం టెక్నిక్ గురించి మాట్లాడుకునే ముందు మనం చేసే తప్పుల గురించి మాట్లాడుకుందాం. మనం ఛానల్ స్టార్ట్ చేయగానే మనం మొదలుపెట్టేది మన ఛానల్ త్వరగా గ్రోత్ అవ్వాలని చెప్పి ఏ ఛానల్ని పడితే ఆ ఛానల్ని ఫస్ట్ ఫాలో అయిపోతాం. అందులో వింటాం, ఇక్కడ వచ్చి ఇంప్లిమెంట్ చేస్తాం, అయినా సరే గ్రోత్ ఉండదు. అలాగే ఓకే, ఈరోజు ఒక షార్ట్ అప్లోడ్ చేసాం, అది వెళ్తుందా లేదా, వెళ్తే ఎంతకు వెళ్తుంది అని పెద్దానికి చెక్ చేసుకుంటాం. అదొకటి పక్కన పెడితే ఈరోజు లాంగ్ వీడియో ఏం చేయాలి, ఏ లాంగ్ వీడియో చేస్తే ఈరోజు వెళ్ళిపోతుంది, లేదంటే ఎవరో ఒకరి ఛానల్లో చూసి వచ్చి మనం సేమ్ కంటెంట్ పెట్టడం, ఇవన్నీ కాదు. అలాగే ఆ మేడం ఇలా చెప్పారు, ఈసారి ఇలా చెప్పారు, ఈ యూట్యూబ్ ఛానల్ ఇలా ఉంది, ఈ టెక్స్ట్ ఛానల్లో ఇలా చెప్పారు, ఇలా చేస్తేనే ఛానల్ ముందుకెళ్తుంది. ఎవరండి అవన్నీ చెప్పింది? మన ఛానలు నీట్గా మంచి కంటెంట్తో ఉందో లేదో ముందు చూసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటని ఆలోచించండి. ఎందుకంటే ఇవన్నీ ఆల్రెడీ నేను చేసి వచ్చాను కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ మనం మెయిన్ చేయాల్సింది ఏ ఛానల్ని ఫాలో అవ్వద్దు. ఫస్ట్ మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము అంటే ఫస్ట్ ఏ ఛానల్ని ఫాలో అవ్వద్దు. ఒక మంచి కంటెంట్ని తీసుకొని ముందుకు రండి. ఆ కంటెంట్ మీరు పర్ఫెక్ట్గా ఇవ్వగలిగితే చాలు. నెక్స్ట్ ఇక్కడ మనం వీడియో ఏ టైంలో అప్లోడ్ చేయాలి, లేదంటే ఈ టైంలోనే అప్లోడ్ చేస్తే ఇన్ని వ్యూస్ వస్తాయి, ఇవన్నీ వదిలేసేయండి. ఒకటి తమ్నేల్ ఎలా పెట్టాలి, మనం మెయిన్ నేర్చుకోవాల్సింది తమ్నేల్ ఎలా పెట్టాలి, మన వాయిస్ ఓవరు ప్లస్ మనం ఇచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్లో ఒరిజినల్ కంటెంట్ ఉండాలి, ప్లస్ మ్యూజిక్ ఎక్కడా వాడకూడదు. అర్థమైందా? ఒక లాంగ్ వీడియోలో షార్ట్స్లో షార్ట్స్లో ఓకే యూజ్ the sound ఉంటుంది కదా, అది యూస్ చేసుకోవచ్చు. కానీ లాంగ్ వీడియోలో వీలైనంత వరకు జాగ్రత్తగా నుండి వీలైనంత వరకు మీ ఓన్ వాయిస్ ఉంటేనే బెస్ట్, అలాగే మీ ఓన్ వీడియో ఉంటేనే బెస్ట్. మరి నేనేం మిస్టేక్ చేశానని చెప్తున్నాను చూడండి. నేను మోటివేషనల్ ప్లస్ ఇంకొకటి టిప్స్, కిచెన్ టిప్స్, అలాగే డెవోషనల్, అలాగే కామెడీ, ఫన్నీ, ఇలా ఎన్నో చేశా. కానీ ఆల్గారిథం కావాల్సింది ఒకటే కంటెంట్, ఛానల్ని పుష్ చేయటానికి. అన్ని మరి మిక్స్డ్ కంటెంట్ ఇస్తే కన్ఫ్యూజ్ అయిపోతుంది కదా. మనం కూడా ఒక ప్లేట్లో అన్నం పెట్టి అన్ని కూరలు వేసి తినండి అని అంటే ఏ కూర తినాలో ఎలా కన్ఫ్యూజ్ అవుతాం? సేమ్ అది కూడా అంతే.
కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా ఉండండి. నేను ఒక చిన్న టిప్ చెప్తాను. మరి ఇక్కడ వాచ్ అవర్ ఎలా వస్తుంది? లాంగ్ వీడియోస్ షార్ట్స్ పెడితే వాచ్ అవర్ వచ్చేస్తుందా? రాదు. మరి వాచ్ అవర్ ఎలా వస్తుంది అని అంటే లైవ్స్ చేయాలి. లేదు అని అంటే ఒకటే కంటెంట్తో మంచి కంటెంట్ని తీసుకొని మంచి థంబ్నైల్ పెట్టుకొని లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయాలి. అప్పుడు వీడియో వైరల్ అయితే వాచ్ అవర్ వస్తుంది. లేదు అని అంటే డైలీ రెండు గంటలు ఉదయం సాయంత్రం మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఒక లైవ్ పెట్టుకోవచ్చు. దానివల్ల కూడా వాచ్ అవర్ అనేది వస్తుంది. మరి ఇక్కడ టిప్ చెప్తానంది, ఏం టిప్పు, మేము చేయగలమా చేయలేమా అనేది పక్కన పెడితే మనం చేయగలము, మనం చేసేదే నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు నేను చాలామంది చెప్పిన టిప్స్ అయితే ఫాలో అయ్యా, కానీ ఎక్కడా నాకు సెట్ కాలేదు. ఇక్కడి నుంచి నేను డిసైడ్ అయ్యింది ఒకటే, ఏంటి అని అంటే టిప్ అంటే పెద్ద ఏమీ లేదండి. ఇక్కడ ఒక్కటే ఆలోచించండి, ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మనం ఏదైతే చేస్తున్నామో ప్రతి ఒక్కటి ఒరిజినల్గా ఉండాలి. ప్లస్ లాంగ్ వీడియో పెట్టిన తర్వాత మీరు ఓన్ వాయిస్ ఇవ్వాలి. ఆ లాంగ్ వీడియోలో కూడా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా, ప్లస్ మ్యూజిక్ యూస్ చేయకుండా ఉంటే కనుక మీరు చాలా సేఫ్. మరి షార్ట్స్లో కూడా మేము ఎక్కువ చెప్పాలా, మాకు అలా షార్ట్స్లో చెప్తే సబ్స్క్రైబర్లు ఎక్కువ వస్తారు కదా, మన వాయిస్కి ఎవరు వస్తారు అని మీకు డౌట్ రావచ్చు. అవసరం లేదు. ఎందుకు అని అంటే మనం అందులో యూజ్ the sound అని వస్తుంది, ఏ మ్యూజిక్ అయినా, అలాగే కామెడీ దానికైనా డైలాగ్ అయినా దేనికైనా అది మీరు భయం లేకుండా యూస్ చేసుకోవచ్చు. అలా యూస్ చేసుకొని మీరు సబ్స్క్రైబర్స్ని పెంచుకోవచ్చు. లాంగ్ వీడియోలో నేను చెప్పింది కనుక చేస్తే కనుక మీకు ఎలాంటి భయం ఉండదు. మానిటైజేషన్ అవుతుంది, అవ్వదని భయపడకండి. ఎందుకంటే ఎప్పుడు మోనీకి అప్లై చేసేటప్పుడు భయపడాలి అని అంటే అన్నీ కలిపి పెట్టినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి వచ్చేసి ఎక్కడన్నా లాంగ్ వీడియోలో మ్యూజిక్ అనేది ఫ్రీగా కాకుండా వేరేది ఏదైనా ఇన్షార్ట్లో కానీ ఇంకే వేరే వేరే యాప్ మీ ఎడిటింగ్ చేసే యాప్ల్లో కనుక యూస్ చేసినప్పుడు మీరు భయపడాలి. మరి నేను చెప్పింది మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నా, ఎందుకంటే సింపుల్గా చెప్పాను. ఇలా చేస్తేనే మన ఛానల్ అనేది గ్రోత్లో ఉంటుంది. ప్లస్ ఇంకొకటి మనకు భయం కూడా ఉండదు. ఛానల్ ఇవాళ కాకపోతే రేపు సక్సెస్ అవుతుంది. మూడు నెలల్లోనే అవ్వాలని లేదు కదా, ఇంట్లో ఉంటూ ఖాళీగా చేస్తున్నాము, ఇలా టైంపాస్ అవుతుంది. జస్ట్ అవి ఇవి వాడకుండా మన ఒరిజినల్ కంటెంట్ ఇస్తే యూట్యూబ్ తప్పకుండా యాక్సెప్ట్ చేస్తుంది. All the best. Thank you for watching.